మీడియా మిత్రులందరికీ ముందుగా మా మద్యం వ్యాపారుల అసోసియేషన్ తరఫున స్వాగతం చెప్తూ, గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో రకరకాల ఊహాగానాలు మద్యం వ్యాపారం Rajahmundry మద్యం షాపుల పైన స్క్రోలింగ్ అవుతాం గత రెండు రోజులుగా జరుగుతుంది. అది మా దృష్టికి వచ్చింది. వచ్చాక ఒకటి నకిలీ మద్యం వ్యాపారం చేస్తున్నామని, గోవా లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి సరుకులు తెస్తున్నామని, రెండు స్టేట్ హైవే మీద నేషనల్ హైవే మీద వైన్ షాపులు పెట్టారని ఈ విధంగా కంప్లైంట్. దయచేసి పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ రూల్స్ అనుసరించి నేషనల్ హైవే సిటీ లిమిట్స్ లో, మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్ లో ఒక జీవో ఉండటం వల్ల మేము వైన్ షాపులు అక్కడ పెట్టాం. దయచేసి ప్రజాప్రతినిధులు ఎవరైతే రకరకాల సోషల్ మీ కామెంట్ చేస్తున్నారో ఒకసారి ఆ రూల్స్ పొజిషన్ చూసి మేము ఏ విధంగా వ్యాపారం చేస్తున్నామో, మాకు అన్ని రాజకీయ పార్టీ వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయి, అందరితో కలిసిమెలిసి వెళ్తాం. మమ్మల్ని వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలాగో, లేకపోతే బట్టల షాప్ వ్యాపారం ఎలాగో, లేకపోతే కిరాణా షాప్ లో అన్నిటికీ ఒక అసోసియేషన్ ఉంటుంది, మద్యం వ్యాపారాలకు అసోసియేషన్. మా దౌర్భాగ్యమో లేకపోతే మా టైం బాగోకో సిండికేట్ అన్న ఒక వర్డ్ వాడుతూ ఉంటారు. సిండికేట్ అన్నది అసలు లేదు. అది ఆ సిండికేట్ అన్న వర్డ్ మద్యం సిండికేట్, మద్యం సిండికేట్ ఏంటి? సిండికేట్ సిండికేట్ ఏం చేస్తుంది? మేము మీరు అందరూ పాత్రికలు, మీ అందరూ కలిసి ఒక వెహికల్ ఎక్కడో ఒక వార్త వస్తుంది, ఇద్దరు కలిసి ఇద్దరు పేపర్ ఒక బండి మీద వెళ్తే సిండికేట్ కింద లెక్క. మీరు కూడా దయచేసి ఆలోచన, మమ్మల్ని వ్యాపారులుగా గవర్నమెంట్ పాలసీ వలన గత సంవత్సర కాలంగా అనేక లాభ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఈ రోజుని స్టేట్ వైడ్ గా, not only Rajahmundry, state wide గా షాపులు కట్టేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఎందువల్ల అంటే గవర్నమెంట్ ఇచ్చిన గెజిట్ లో ట్వంటీ పర్సెంట్ మార్జిన్ అని చెప్పడం వల్ల ఒక్కొక్క షాప్కి సుమారు నలభై నుంచి యాభై లక్షలు డ్రాలో ఇచ్చేస్తే, గౌరవనీయ కలెక్టర్ గారి సమక్షంలో లాటరీ ద్వారా వైన్ షాప్ వస్తే అది కూడా తప్పుడు దందా. ఏ ఒక ఎందుకు మాట్లాడతారు? లిక్కర్ వ్యాపారం ఎంతలోకి అంటే ఏ వ్యాపారం దగ్గర కూడా అరువు ఉండదు, కానీ వైన్ షాప్ దగ్గరకు వచ్చి ఫుల్ ఇవ్వని అట్టుకోరు. అంటే మా టైం అంటే ఈ వ్యాపారానికి ఉన్న ఒక చరిత్ర ఇది. మేము మేము గత సంవత్సరం మేము ఎప్పుడో గత పాతి సంవత్సరాల నుంచి వ్యాపారంతో ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా అందరితో మేము అంత వ్యవహారం. ఎవరో ఇద్దరు మధ్యన జరిగిన సంభాషణ అది అవునో కాదో తెలియదు, అది మద్యం వ్యాపారానికి కరెక్ట్. ఇప్పుడు మీరు నా దాంట్లో పాతి వేలు పెడతారు, మీరు లిక్కర్ వ్యాపారం చేసేస్తున్నట్టు, లేకపోతే మీ దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకుంటారు, లిక్కర్ వ్యాపారం చేసేస్తాను. రియాలిటీ ఒకసారి ఆలోచించండి. నేషనల్ హైవే మీద షాపులు government excise commissioner open open ప్లేసుల్లో పెట్టేది విత్ లైసెన్స్ తో మేము వ్యాపారం చేస్తాం.
ఏదో ఉంది.
దానికోసం వ్యాపారంలో ప్రాబ్లం. దానికి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వ్యాపారం. మీరు కూడా రైట్. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మాకు భార్య పిల్లలు ఉన్నారు. మా కోసం ఇన్ని రకాలుగా పెడితే మేము రోడ్డు మీద ఏ విధంగా తిరగలుగుతాం చెప్పండి. మాకు మా ఫ్యామిలీస్, మా వెనకాల ఉన్న వాళ్ళు, మేము పదివేలు ఇరవై మంది మేము ఓటర్లు కదా. మా మీద ఈ విధమైన ప్రజాప్రతినిధులు అందరూ కామెంట్. ఇప్పుడు మాకు ఆదిరెడ్డి వాసు గారు కావాలి, మార్గాని భరతరామ్ గారు కావాలి. మేము అందరితో కాదు, మేము వ్యాపారాలు మంచిగా చెడ్డని వచ్చి కార్యక్రమం చేయడం మేము అందరూ రెస్పాండ్ అయిపోతాం. మేము ఎవరితోనే డీవియేషన్ వెళ్ళాం. గవర్నమెంట్ వన్ ఇయర్ అయ్యాక పర్మిట్ రూమ్ లైసెన్స్ ఫీజు పెట్టింది. ఒక సార్ అడిగారు లైసెన్స్ ఫీజు కట్టలేదని. వితౌట్ లైసెన్స్ ఫీజు కట్ట గవర్నమెంట్ ఎందుకు రెవెన్యూ ఓరియంటెడ్ బిజినెస్ సార్. రెండు నెలల ముందు వ్యాపారం చేస్తే ఈ రోజు కట్టించుకుంటారు డబ్బు. ఒకవేళ if in case ఇతని దగ్గర డబ్బులు లేవు, కట్టకపోతే దానికి ఇంట్రెస్ట్ వేస్తారు. ఎవరు వైలేట్ అవడానికి ఈ యొక్క సిస్టమ్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి ఎవరికి ఏది లేదు. ఈ రోజు స్టేట్ వైడ్ గా కల్తీ మద్యం ఏదో వ్యవహారం జరుగుతుంది. గవర్నమెంట్ ఏదో పాలసీ తీసుకుని యాప్ తీసుకొచ్చింది. మేము ఆ పాలసీ తీసుకుని మేము షాప్ లో యాప్ డౌన్లోడ్ చేసి షాప్ అమ్మాలి. మాకు ఉన్న మీకు ఈ రోజు చెప్తున్నా ఉన్న వ్యాపారాన్ని దయచేసి మీ ప్రజాప్రతినిధులు అందరూ కలిపి మేము ఈ రోజు క్వైట్ తాళాలు వేసే Rajahmundry నుంచి అది నాంది అవుతే స్టేట్ వైడ్ గా కట్టేయడానికి రెడీగా ఉన్నారు వ్యాపారస్తులు అందరూ. మేము once two years policy bank guarantee ఇచ్చి ఒకసారి గవర్నమెంట్ తో కమిట్ అయ్యి దీంట్లో ఎస్కేప్ అవ్వలేక మేము నానా రకాల పాటలు పడుతున్నాం. ఇప్పుడు బిల్డింగ్ కడతాం సార్, బాత్రూమ్ ఒకటి ఎక్కడ చిన్న తప్పు జరుగుతుంది, మొత్తం మర్డర్ చేసేసినట్టే కాదు కదా. వైన్ షాప్ లో కూడా నౌకర్నామా ఉండొచ్చు, లేకపోతే రిజిస్టర్ రాకపోవచ్చు, లేకపోతే ఏదో చిన్న చిన్న తప్పు జరుగుతుంది. ఇప్పుడు ప్రతిరోజు వైన్ షాప్ ఓనర్ షాప్ లో ఉంటాడు, గుమస్తా మీద ఆడు ఏదో చిన్న తప్పు చేస్తుంది, ఏదో టెక్నికల్ కేసు అవుతుంది, దాన్ని తీసుకెళ్లి ప్రాబ్లం కింద క్రియేట్ చేస్తారు. నా మాట పూర్తిగా సార్. మేము మీకు ఈ రోజు పత్రికా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే గత రెండు రోజులుగా జరుగుతున్నది మాకు ఏ విధమైన సంబంధం లేదు. మమ్మల్ని మద్యం వ్యాపారస్తులు లైసెన్సీగా చూడండి, కాంట్రాక్ట్ సిస్టమ్, సిండికేట్లు ఇవన్నీ కాదు. మేము లాటరీలో వచ్చిన లైసెన్సీలు, మేము ఆక్షన్ లో పాడుకున్న లైసెన్సీలే కాదు. ఇది మోనోపల్లి వ్యాపారం కాదు. మన అందరం కలిపి టెండర్ వేసాం సార్, యాభై మీకు తగ్గుతుంది, మీకు మేము మేము తగిలిన వాడే లైసెన్స్. మీరు కూడా అర్థం చేసుకోండి దయచేసి. మేము ఏం తప్పు చేసాం కూడా మాకు తెలుస్తారు. ఇంటికి వెళ్తుంటే పిల్లలు అడుగుతారు ఏంటి ఇలా వచ్చింది అలా వచ్చింది, ఏం చెప్పాలో కూడా అర్థం అవుతారా. మేము ఏం తప్పు చేస్తాం, మేము గవర్నమెంట్ ఎక్సైజ్ డ్యూటీకి ఫీజు కట్టి లైసెన్స్ కట్టాం, పర్మిట్ రూమ్ డబ్బు కట్టి చేస్తున్నాం. స్కానింగ్ అన్నది ఎప్పటి నుంచి ఉన్నది, ఇప్పుడు కొత్తగా యాప్ చేసి కస్టమర్ని అవేర్ చేస్తున్నారు. Right, we are ready to do that. మేమేం ఎస్కేప్ అవుతా, కానీ తప్పు ఎక్కడ జరుగుతుంది? అప్పుడు నకిలీ మద్యం అన్నారు, పట్టుకుంటే అది నకిలీ మద్యం ఎక్కడో జరిగింది, Rajahmundry కనెక్ట్ చేస్తే ఎలాగా? ఈ రోజు ఈ రోజు జరిగింది ఏంటంటే సార్, మీ అందరికి మేము పొలిటికల్ గా వెళ్ళదలుచుకోవాలి, మాకు అందరూ కావాలి, అందరితో మేము స్నేహితు స్నేహపాత్రగా ఉంటాం. ఏదైనా మంచి వచ్చినా చెడ్డగా సామాజిక కార్యక్రమంలో మేము ముందుంటాం. మీ అందరి ద్వారా మాకు మీకు తెలియజేయవలసింది ఏంటంటే మాకు గత రెండు రోజులుగా జరుగుతున్న దానికి మాకు ఏ విధమైన సంబంధం లేదు. మేము డిపార్ట్మెంట్ ఏదైతే సూచనలు ఇచ్చిందో ఆ సూచనల ప్రకారం షాపులు ఎస్టాబ్లిష్ చేసాం, ఆ సూచనల ప్రకారం పర్మిట్ రూమ్లు కట్టాం, ఆ విధంగానే వ్యాపారం చేస్తాం. ఏదో చిన్న చితక వైలేషన్ అన్నది దానికి కేసుకి సంబంధాలు లేవు. బెల్ట్ షాపులు లేవా అని అడగచ్చు. ఇప్పుడు ఎవరో వస్తారండి కస్టమర్, నాలుగు కాయలు అట్టుకెళ్ళి ఆడు మేము షాప్ కట్టక ఎక్కడో పది రూపాయలు అంటారు, దానికి షాప్ ఎలా పరిమి ఇది అవుతుంది?
మీరు కూడా అర్థం చేసుకోండి. ఎవరో ఎవరో ఒక షాపు వెనకాల ఇప్పుడు సార్ అడిగినట్టు ఏదో పర్మిట్ రూమ్ ఏదో ఓపెన్ చేస్తే దానికి డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ తగిన చర్యలు తీసుకుంటది, కేసులు రాస్తుంది. కానీ అది ఇక్కడ ఉన్న వైన్ షాప్ లో అసోసియేషన్, ఇప్పుడు మీరు అందరూ పాత్రికేయ మిత్రులు సార్, ఎవరో ఒక విలేకరు ఏదో తప్పు చేస్తే అందరూ మీ అందరూ రెస్పాన్సిబిలిటీ ఎవరు కదా. మీరు కూడా దయచేసి దూరంగా ఆలోచించండి. మేము ఎవరిని ఇవ్వడానికి వచ్చింది ఒకే ఒక కారణం సార్, నేషనల్ హైవే మీద యాజ్ పర్ రూల్ సిస్టమ్ ప్రకారం పెట్టాం. ఏదైతే గత రెండు రోజుల్లో సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి గోవా మధ్య అన్నది మీరు ఎనీ టైం మేము ఎప్పుడన్నా మాకు ఆ విధమైన వ్యాపారం చేయడం వ్యాపారం చేయడం కాదు, గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే ఈ రోజు మేము మేము ఎంత దౌర్భాగ్యం చెప్పండి. ఈ రోజు మా వైన్ డీలర్ స్టేట్ లో ఒక వైన్ హైకోర్టులో రిట్ వేసారు, మా షాప్ హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి, మేము ఈ రోజు క్విట్ అయిపోతాం.
వైన్ షాపులు టార్గెట్ గానే ఎందుకు దుష్ప్రచారం చేస్తారు సోషల్ మీడియాలో?
ఈ ఫస్ట్ నుంచి ఉన్నది లేదు, ఎవరు టార్గెట్ చేయలేదు సార్, ఎవరు మమ్మల్ని ఏం టార్గెట్, దయచేసి మళ్ళీ మమ్మల్ని ఎవరు టార్గెట్ చేయలేదు.
అంటే మీరు ఎందుకు టార్గెట్ చేయాలి? మిమ్మల్ని ఎందుకు టార్గెట్?
సోషల్ మీడియాలో స్క్రోల్ అవుతున్న దానికి మేము ఎవరన్నా ఇచ్చాం. మేము మేము మేము
ఆ రికార్డింగ్ మీద మీ ఫర్దర్ యాక్షన్ ఎలా ఉంటుంది?
మాకు సార్ మేము ఎక్సైజ్ వ్యాపారం నిబంధనలకు అనుగుణంగా చాలా సిస్టమేటిక్ గా మేము వ్యాపారం చేస్తున్నాం. దానికి ఈ విధమైన వచ్చాక మా యొక్క మాకు ఏ విధమైన సంబంధం లేదు. ఎక్సైజ్ మాకు ఎవరైతే ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఉన్నారో మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం, ఒక మెమరాండం కూడా ఇచ్చాం.
మీకెవరికి హోటల్కి రమ్మని సమావేశం ఏర్పాటు చేయాలి?
ఆల్రెడీ ఇది ఏది జరగలేదు సార్. సార్ ఒకటి చెప్తాను, గత సంవత్సరం వ్యాపారంలో మీరు అందరూ Rajahmundry పాత్రికేయులే, అంత వైలేషన్ చేసిన చరిత్ర ఏమైనా ఉందా
బాలు గారు, మేము అడిగేది మా బోన్లు పెట్టి అయితే మేము అడగం. ఒక సిటీ ఇన్ఛార్జ్ మాట్లాడిన దాన్ని మీరు కూర్చొనేస్తే అది అయిపోదు.
సార్? సార్ నా మాట సార్, రాజు గారు రాజు సార్ ప్లీజ్ వినండి, వినండి సార్, మీరు ఒకసారి మీరు ఆయన మాట్లాడుకున్నారు సార్, మీరు ప్రెస్ క్లబ్ లో ప్రెసిడెంట్, దీనికి ఆయన ఎవరు రమ్మంటే ఎలాగిస్తారో మాకు సంబంధం ఇద్దరు వ్యక్తుల మీద సంబంధం మాకు మాకు
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళు
ఇది మద్యం షాపుల
కలిసి ఎలాగా?
కాదు రాజుగారు, మీ మీద కదా, ఇప్పుడు మద్యం మీద కదా వాళ్ళు మాట్లాడుకున్న దాని మీద మీరు రెస్పాండ్ అవ్వాలి కదా.
అఫ్ కోర్స్ ఎవరెవరు మాకు అవసరమే ఉంది. మేము దాంట్లో జరిగింది ఏది జరుగుతలే కదా, మేమేం వైలేషన్ చేయ సరే మీరు సింపుల్ లాజిక్ ఒకటేనండి సార్, నా మాట సార్.
ఎందుకు మీరు మరి మరి వాళ్ళు మీ మీ మీద బ్యాట్ బ్యాట్ చేశారు, మీరు అందరూ ప్రెస్ అలా కాదు, మీరు అంటే ఏంటంటే వాళ్ళు ఎవరు మాట్లాడారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని కంప్లైంట్ ఇవ్వండి.
మీ పేరు మీ పేరు రాజేశ్వరరావు.
అప్పుడు నాగేశ్వరరావు
ఒక మాట మీరు ఒకసారి, మా పాలసీ వచ్చి వన్ ఇయర్ అయింది సార్, వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్ లో లిక్కర్ అసోసియేషన్ తరపున కానీ లిక్కర్ వాళ్ళు కానీ ఆనంద్ రీజియన్ లో కూర్చుని ఒక సీసీ ఫుటేజ్ ఇవ్వండి, మేము మేము మీరు అన్నదాన్ని మేము కలుగుతాం.
అసలు ఆనంద్ క్లోజ్ చేశారు కదండి, క్లోజ్ చేశారు అది.
మాకు అవసరమే, మేము అలాంటిది ఏమైనా ఒక ఫుటేజ్ ఇవ్వండి, మేము తప్పు చెప్తున్నాను, మేము ఇంత ఇదిగా మీకు ఇంత వివరణ వివరించుకోవడానికి అంటే సార్ పొలిటికల్లో మా రాజకీయాల్లో వ్యాపారం లాగదు సార్.
ఇదే మధ్య సిటీ ఇన్ఛార్జ్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, నా ఫోన్ నెంబర్ ఎక్కించుకోండి, నా వాయిస్ ఇలా లీక్ చేశారని
అది బయటకు వచ్చేసి కాదు
అది ఆయన అడగండి సార్, నన్ను అడిగితే అలాగా
కాదు నాన్నగారు, కాదు
ఎందుకంటే మిమ్మల్ని పెట్టాడు కాబట్టి.
లేదు మాకు. దయచేసి ఒక ఒక నిమిషం ఒక నిమిషం ప్లీజ్. మీరు అందరికి పాత్రిక మిత్రులు చెప్పండి, మమ్మల్ని వ్యాపారస్తులుగా చూడండి, దయచేసి వ్యాపారస్తులుగానే చూడండి, మీరు మా వివాదాల్లోకి లాగొద్దు.
కానీ ఇందాక మీరు ఏదో అన్నారు మాట, ఏదో ఇప్పుడు పెట్రోల్ పెట్రోల్ కొట్టించుకోవాలంటే క్యాష్ ఇవ్వాలి, అలాగే మీకు కూడా క్యాష్ ఇవ్వాలి, మేము క్యాష్ లేకపోయినా అరువులు ఇస్తున్నామన్నారు.
వాయిస్ బయటకు వచ్చింది కాదు, వాయిస్ బయటకు వచ్చి అలా కూర్చుంటారు.
అసలు ఇచ్చారు, అలాంటివి జరుగుతాయి అసలు. అరవై అంటే ఫ్లోలో వచ్చేసింది.
ఫ్లో ఎందుకు వస్తుంది సార్?
ఇప్పుడు మనిషి అన్నాక ఏదో మనిషి అన్నాక ఏదో చిన్న దాన్ని మీరు ఈ విధంగా నేను అనేది అంటే ఒకే ఒక వివరణ సార్, మాకు అన్ని రాజకీయ పార్టీలతో వ్యాపారస్తులు, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఈయనప్పుడు భర్త గారికి ఉండొచ్చు, ఈయన బుచ్చయ్య చౌదరి గారికి ఉండొచ్చు, నాకు ఏదో అభిమానం రాజా గారు ఎవరో ఎవరో ఒకరు అభిమానం ఉంటారు, దానికి వ్యాపారానికి ముడిపెట్టద్దు దయచేసి. మా మా యొక్క కోరిక అది.
వ్యాపారానికి ముడిపెట్టట్లేదండి. మీ మీద ఇప్పుడు మద్యం దాని మీదే కదా వాయిస్ వచ్చింది. ఆ వాయిస్ మీద ఎవడో మిమ్మల్ని మీ మీద బురద చల్లడానికి చేశాడు.
దాని అందుకని వివరణ లేదు లేదు అందుకని చెప్పండి
మీరు దాని మీద రెస్పాండ్ అవ్వండి.
అని
పత్రికా ముఖంగా మీకు చెప్పింది ఏంటంటే
దాని మీద రెస్పాండ్ అవ్వండి.
చెప్తున్నారు కదా కదా.
అది ఎవరో కూడా తెలియదు సార్. ఆ వాయిస్ సార్ మీరు ఒకసారి
వాయిస్ తెలీదు.
ఇప్పుడు ఒకసారి ఆ ఆడియో ఏంటో అలా మాట్లాడారో లేదో ఏమి కాకుండా మనం స్పందిస్తే మనకి ఎందుకు సంబంధం లేదు.
ఇప్పుడు ఆ వాయిస్
అవుతా మీరు సార్ ఒకసారి మనం ప్లీజ్ కంక్లూజన్ కంక్లూజన్ ప్లీజ్ నా మాట చూడు సార్, దయచేసి మళ్ళీ మీ అందరికీ పత్రికా సోదరులకు అందరికీ చెప్పేదంటే మమ్మల్ని మద్యం వ్యాపారుల అసోసియేషన్ గానే చూడండి, సిండికేట్ అన్న వాడవద్దు.
గారు దాని మీద ఎంక్వైరీ చేయండి.
ఏ విధమైన తప్పులు చేయకుండా గవర్నమెంట్ రూల్స్ నుంచి వ్యాపారం చేస్తున్నాం. మాకు ఇంకొక వన్ ఇయర్ టెన్ ఇయర్ ఉంది. ఈ వన్ ఇయర్ టెన్ ఇయర్ తర్వాత మా లైసెన్స్ అయిపోతుంది.